ఇక సీఎం సీటుపై ఆశల పొంగులు. ఇక కొత్త వార్త రండి. సీఎం సీటుపై ఆశల పొంగులు. మరి పొంగులేది పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొంగులని రాసుడేంది?
పొంగులు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి,
మరోసారి తెరపైకి ముఖ్యమంత్రి మార్పు. ఎంతకాలం ఉన్నా మనోడైతే కాదన్న రాహుల్. డిసెంబర్ లోపు మార్పు ఖాయమంటూ చర్చ. కీలక పరిణామాలతో ఆశావాహుల హడావుడి. తమ వెంట ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారని లెక్కలు. నంబర్ 1 సీటుకు గురిపెట్టిన ఆ నేత, ఆ నంబర్ నేత. రాష్ట్రంలో ముఖ్యమంత్రి మార్పు అనివార్యం అనేది మరోసారి తెర మీదకి వచ్చింది. ప్రతిపక్ష నేత జోస్యం చెప్తున్నట్టు డిసెంబర్ లోపే మార్పు తథ్యమా? ఆయన ఎంతకాలం ఉన్నా మనోడైతే కాదు అన్న ఆలోచనలో రాహుల్ గాంధీ ఉన్నారా? ఇటీవల డిన్నర్ పార్టీకి రాహుల్ గాంధీ ఆయనను పిలిచేందుకు అసలు ఇష్టపడలేదా? ఈసారి మార్పు తప్పదనే సంకేతాలు ఢిల్లీ నుంచి హైదరాబాద్కు అందుతున్నాయా? అవకాశం వస్తే అధిష్టానం ముందు సత్తా చాటాలని ఆ నంబర్ నేత అతారాలు పతారాలు సిద్ధం చేసుకుంటున్నారా? కాలం కలిసి వస్తే సీఎం సీటుపై పాలు పొంగించాలని ఉబలాట పడుతున్నారా అంటే కాంగ్రెస్ వర్గాలు అవుననే అంటున్నారు. మరి ఓవైపు బీజేపీ నేతలు డిసెంబర్లో ముఖ్యమంత్రిని మారుస్తారని బహిరంగంగానే ప్రకటించడం, మరోవైపు మార్పు అనివార్యం అనే సంకేతాలు ఢిల్లీ కాంగ్రెస్ వర్గాల నుంచి వస్తుండటం తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు వచ్చే అవకాశాన్ని అందిపుచ్చుకునేందుకు సీనియర్ కాంగ్రెస్ నేతలు కొందరు ఎవరి ప్రయత్నాలు వారు మొదలుపెట్టినట్టు విశ్వసనీయంగా తెలిసింది. వీరిలో అగ్రకుల సామాజిక వర్గానికి చెందిన ఓ నేత సీనియర్లను సైతం తోసేసుకొని ముందుకు నడుస్తున్నట్టు తెలుస్తూ ఉంటుంది. ఎవరు లేరు, డైరెక్ట్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేరు రాయలేక ఆశల పొంగులు అని రాసింది.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆశల పొంగులని రాసిరు.
ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వార్త. అదృష్టం కలిసి వస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ బీజేపీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు వార్త రాసినట్టు తెలిసింది.